శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మేషరాశి వారికి మార్చి నెలలో గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. సో ఆబ్వియస్లీ గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మేషరాశి వారికి మార్చి నెలలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. రాశ్యాధిపతి కుజుడు ఈ మాసంలో 14 మార్చి వరకు కూడా ఉచ్చ స్థానం అనేటువంటి బలమైన స్థానం అనేటువంటి యొక్క మకరంలో ఉంటారు. 15 మార్చి నుండి ఆయన లాభస్థానం అనేటువంటి యొక్క కుంభంలో స్థితి పొందబోతున్నారు. మరి ద్వితీయ సప్తమాధిపతి శుక్రగ్రహం వీరు మార్చి 6వ తారీఖు వరకు కూడా మకరంలో ఉండి 7వ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా లాభస్థానం అనేటువంటి ఈ యొక్క కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. 3 మరియు 6వ అధిపతి అంటే తృతీయ షష్ఠాధిపతి బుధగ్రహం ఈ మాసంలో 3 రాశులు మారుతారండి. ఈ 6వ తారీఖు వరకు కూడా కుంభంలో ఉండి 7వ తారీఖు నుండి 25 మార్చి వరకు కూడా మీనంలో ఉంటారు. 26 మార్చి నుండి మేషంలోకి వెళ్తున్నారు. అంటే కుంభం, మీనం, మేషం 3 రాశుల్లో వేగంగా ముందుకు వెళ్తున్నారు ఈ యొక్క బుధగ్రహం. రాహు వచ్చే వరకు మనకి మేషరాశి వారికి వ్యయస్థానం 12వ స్థానం అనేటువంటి మీనంలో ఉన్నారు. కేతు 6వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. మరి బుధగ్రహం చూసాము. రవిగ్రహం విషయానికి వచ్చే వరకు ఆ 13 మార్చి వరకు కూడా ఆయన కుంభంలో ఉంటారు. 14 మార్చి నుంచి మీనంలో ఉండబోతున్నారు పంచమాధిపతి. ఇక 9వ మరియు 12వ స్థానాధిపతి యొక్క గురుగ్రహం జన్మరాశిలో మీకు స్థితి పొంది ఉంటారు ఈ మాసం అంతా కూడా. సో ఇది గ్రహస్థితి అండి. మొదటి భావం నుండి రాశి నుండి మొదలెట్టి 12 భావాలు కూడా మనం పూర్తిగా చూద్దామండి. మొదటిగా ఏంటంటే రాశ్యాధిపతి ఈ మాసంలో 14 మార్చి వరకు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నారు, మకరంలో ఉన్నారు. మకర రాశి అనేది కుజుడికి బలమైన స్థానం అండి. ఎందుకు అనంటే కుజుడు శక్తి కారకుడు, కండరాల గుజ్జు కారకుడు, ఎనర్జీ కారకుడు, శని కర్మ కారకుడు, ఓకే, వాయు కారకుడు, ఆయు కారకుడు. అలాంటి శని ఇంట్లో ఉన్నాడు అంటే ఎనర్జెటిక్గా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు అని చెప్పవచ్చండి. ధైర్య పరాక్రమాలతో ముందుకు వెళ్తారని చెప్పవచ్చు. యాంగ్జైటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాతకంలో కూడా కుజుడు బాగుండి ఎప్పుడు కూడా కుజుడు బలంగా ఉంటే కొంత యాంగ్జైటీ పెరుగుతుంది. కాబట్టి సో ఆ ఎనర్జీ అనేది మీరు ప్రాపర్గా కనుక ఎమోషన్స్ గాను ఎనర్జీని కరెక్ట్గా మీరు కనుక ప్రాపర్గా వర్కౌట్ చేసుకోగలిగితే కనుక సో మంచి మంచి సక్సెస్ సాధించవద్దని చెప్పవచ్చండి.
మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే మేషరాశి వారికి కుజుడి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి ఏదైనా కాళ్లకు సంబంధించిన, అంటే కేతు అంటే ఇక్కడ కుజకేతుల స్థితి వచ్చింది కాబట్టి కాళ్ళకు దెబ్బలు తాకటము, మరికొంతమంది ఏదైనా చిన్నపాటి సర్జరీ లాంటివి చేయించుకోవడం, అంటే ఏదో జరుగుతుందని కాదండి, సో వాళ్ళు మంచి డేట్స్ చూసుకుని చేయించుకోవాల్సిన రావడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. సో మొత్తం మీద మాత్రం ఈ మాసం అంతా ఎనర్జెటిక్గా ఉంటారు, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. రెండవ స్థానం ధన కుటుంబ స్థానం. రెండవ స్థానాధిపతి ఈ యొక్క శుక్రగ్రహం ఈ మాసంలో 10 మరియు 11వ స్థానంలో ఉంటారు. 2 అంటే ధనం కదా, 10 అంటే వృత్తి. వృత్తి ద్వారా రావాల్సిన ధనం మీకు తప్పకుండా వచ్చి తీరుతుంది. అదేవిధంగా రెండవ స్థానాధిపతి శుక్రుడు మనకేంటంటే తదనంతరం మళ్ళీ మీకు కుంభరాశిలో లాభంలోకి వెళ్తున్నారండి. అంటే 10 మరియు 11వ స్థానాలు అంటే 7వ తారీఖు నుంచి మకరంలో ఉంటారు. అంటే మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ వాక్కుకి ఒక గౌరవం దొరుకుతుందండి. సౌమ్యంగా ఉంటారు, ఎందుకంటే శనితో కలుస్తారు, శని శుక్రులు కూడా. కాబట్టి కష్టించి పనిచేయడం, టార్గెట్స్ అచీవ్ కావడం వల్ల కూడా మీకు గౌరవం పెరుగుతుంది. ఇంట బయట బంధుమిత్రులను కలుసుకుంటారు, ఇవన్నీ కూడా జరుగుతాయండి. పాత మిత్రులు కూడా కలుసుకుంటారు. తృతీయాధిపతి గురుడు ఇచ్చే వరకు మూడవ స్థానం అంటే ధైర్యం, పరాక్రమం, చేతులు, సిబ్లింగ్స్, కరేజ్, అదేవిధంగా అగ్రిమెంట్స్. సో ఇక్కడ బుధగ్రహము మనకు లాభస్థానంలో ఉన్నారు 6వ తారీఖు వరకు. మొదటి వారంలో మీరు ఏం చేసినా, ఏం అగ్రిమెంట్ చేసుకున్నా, ఏదైనా కూడా ఉత్సాహంగా చాలా అద్భుతంగా ముందుకు వెళ్తారండి. 7వ తారీఖు నుండి ఈ యొక్క 3 మరియు 6వ స్థానాధిపతి బుధుడు 12లోకి వెళ్ళిన తర్వాత ప్లానింగ్ తగ్గుతుంది. అదేవిధంగా సిబ్లింగ్స్తో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. So bit careful. అదేవిధంగా మీరు ప్రయాణంలో కావచ్చు, లేదంటే ఏదైనా ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కావచ్చు, చేతి నుండి జారవించుకోవటం లాంటివి కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. So have to be very careful. అదేవిధంగా విద్యార్థులు అయితే కనుక బుధుడికి నీచరాశి అండి మీనం, 12వ స్థానం కాబట్టి మీరు ఏదైనా కమ్యూనికేట్ చేయాలనుకున్నా, ఇంటర్వ్యూస్ అటెండ్ కావాలనుకున్నా, రెజ్యూమ్ పంపించాలనుకున్నా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఫార్వర్డ్ చేయండి. బుధుడు హ్యాండ్ రైటింగ్ కమ్యూనికేషన్ చిన్న చిన్న మిస్టేక్స్ దొరికే అవకాశం ఉంది కాబట్టి సో చెక్ it. నాలుగవ స్థానం అంటే ఇక్కడ చంద్రుడు అవుతారండి. నాలుగవ స్థానాన్ని ఎవరు చూస్తున్నారయ్యారంటే శుక్రుడు చూస్తాడు. సో కంఫర్ట్స్ ఉంటాయి, వాహన సౌఖ్యం మొదటి వారంలో అద్భుతంగా ఉంటుందండి, ఇబ్బంది లేదు. మొదటి health కూడా బాగుంటుంది మొదటి వారంలో. ఐదవ స్థానాధిపతి రవి. 5 అంటే సంతానం, ఇన్వెస్ట్మెంట్, love అఫైర్, క్రియేటివిటీ, మంత్రస్థానం, భక్తి భావం ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. పంచమాధిపతి యొక్క రవి ముఖ్యంగా ఈ మాసంలో లాభము మరియు వ్యయ స్థానంలో ఉంటారు. 13 మార్చి వరకు కూడా లాభంలో ఉంటారు. అంటే 5, 11 స్థానం సంబంధం వచ్చింది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభాలు, మీ క్రియేటివిటీ ద్వారా చక్కగా లాభాలు పొందటం, ఆర్డర్స్ పొందటం, మీ యొక్క క్రియేటివ్ ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్ వల్ల సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ప్రేమలో కూడా విజయం సాధిస్తారు, ముందుకు వెళ్తారని చెప్పవచ్చు.
ఇక్కడ ఎప్పుడైతే కనుక ఈ యొక్క రవి 12వ స్థానానికి వ్యయ స్థానానికి వెళ్తారో 14 మార్చి నుండి 5-12 సంబంధం వచ్చింది. సో stock market షార్ట్ ట్రేడింగ్లో కొంచెం ఇబ్బందులు వస్తాయి. 13 దాకా అద్భుతంగా ఉంది, లాభాలు వస్తాయి, నో డౌట్. కానీ 14 తర్వాత సెకండ్ హాఫ్ తర్వాత సెకండ్ వీక్ తర్వాత ఆచితూచి వ్యవహరించండి. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు, వారికి ఏదైనా చిన్నపాటి అనారోగ్యం కావచ్చు, వారి గురించి ఆందోళన కావచ్చు, కొంత కనబడుతుంది. ఒకవేళ మీరే కనుక విద్యార్థులైతే డెఫినెట్గా నో డౌట్ 13 వరకు కూడా అద్భుతంగా రాణిస్తారు, పరీక్షలు బాగా రాస్తారు, బాగా చదువుకొని ప్రిపేర్ అవుతారు, అడ్మిషన్ తీసుకునే అవకాశం ఉంది, ఇవన్నీ ఉంటాయండి. 14 నుండి రాహుతో కలుస్తారు రవి, కొంత ఆత్మస్థైర్యం తగ్గే అవకాశం ఉంది. పిల్లలు అంటే అన్య విషయాల గురించి ఏదైతే కనుక మనకు అవసరం లేదో అలాంటి వాటి విషయంలో ఫోకస్ చేయడం కావచ్చు, ప్రేమ లేకుంటే ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ఇలాంటివి చూడటం వల్ల సమయం వృధా చేసుకోవడం లాంటిది ఉంటుంది. కాబట్టి ఏంటంటే సో 14th నుంచి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఫోకస్డ్గా ఉండండి, సరిపోతుంది. ఆరవ స్థానం, ఆరవ స్థానాధిపతి బుధుడు 11లో ఉన్నాడు కాబట్టి మొదటి వారంలో health పరంగా అన్ని రకాలుగా బాగుంటుందండి. ఎందుకంటే రాశ్యాధిపతి మరియు లగ్నాధిపతి కుజుడు బాగున్నాడు కాబట్టి పెద్ద మేజర్ ఇష్యూస్ ఉంటాయని కాదు. కానీ బుధుడు ఆరవ అధిపతి 12లో ఉన్నారు కాబట్టి స్టమక్ సంబంధమైన ఇబ్బందులు, చర్మ సంబంధమైన ఇబ్బందులు ఇలాంటివి కాస్త కనపడే అవకాశం ఉంది, చెక్ చేసుకోండి. ఏడవ స్థానాధిపతి, 7 అంటే భార్య, లైఫ్ పార్ట్నర్, వివాహ జీవితం, ఎదుటి వాళ్ళు, ఫారిన్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి, లీగల్ బాండేజ్ ఇండికేట్ చేస్తాయి. ఏడవ స్థానాధిపతి శుక్రుడు ఎక్కడున్నారయ్యా అంటే 10, 11 స్థానంలో ఉన్నారు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అద్భుతంగా రాణించగలుగుతారు వారి వారి వృత్తి వ్యాపారాల్లో. అదేవిధంగా మీరే కనుక వ్యాపారం చేస్తూ ఉంటే వ్యాపారం ద్వారా ధనం ఆర్జించడం, బహుదూరంలో వ్యాపారాలు చేస్తూ ఉంటే అక్కడ కూడా విజయం పొందడం అనేది ఈ మాసంలో వ్యాపారం ద్వారా ఆర్జన అనేది బాగుంటుంది, నో డౌట్ అండి. మంచి పార్ట్నర్ ఎన్నుకుంటారు, మంచి మీ యొక్క ఉన్న పార్ట్నర్ తోటి కలివిడిగా ఉండి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మీ ప్రణాళికలు ఉంటాయి కాబట్టి సో నో డౌట్. జీవిత భాగస్వామితో కూడా మంచి అన్యోన్యత ఉంటుంది. కలిసి వర్క్ చేయటం కానీ, కలిసి ఆలోచన చేయటం కాబట్టి, కలిసి కుటుంబాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకునే విధంగా మీ ప్రణాళికలు ఈ మాసంలో ఉంటాయి, నో డౌట్. మరి అష్టమాధిపతి కుజుడు ఎక్కడున్నాడు అంటే దశమంలో ఉన్నాడు. సో కాబట్టి ఏంటంటే ఇది తెలియని ఒకలాంటి వృత్తిపరంగా తెలియని ఆందోళన పడుతూ ఉంటారు. వృత్తిలో ఏమైనా మారదామా, వృత్తి ఏమైనా జరుగుతుందా అనే భావనలు ఉంటాయి. 14 వరకు కూడా ఏమీ అవ్వదు. సో బీ కాన్ఫిడెంట్, ఒక ఇల్యూజన్ లాగా ఉంటుందండి. Work hard and see the result. 9వ స్థానాధిపతి, 9th lord గురుడు ఈ యొక్క మీ జన్మరాశిలో ఉన్నారండి, 9వ స్థానాధిపతి. కాబట్టి ఏంటంటే మంచి లక్ ఉంటుంది, ఆధ్యాత్మికత మీద మొగ్గు చూపుతారు, పెద్దల యొక్క బ్లెస్సింగ్స్ కానీ వారి యొక్క పదంలో నడుస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా వారి కొంతమంది సమయాన సందర్భంగా సీనియర్స్ యొక్క సలహా తీసుకొని ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనపడుతూ ఉంది. 10వ స్థానం, 10వ స్థానాధిపతి శనిశ్వరుడు లాభంలో ఉన్నాడు. పంచమాధిపతి మరియు షష్టాధిపతితో కూడా కలిసి ఉంటారు కాబట్టి వృత్తిపరంగా బాగుంది. కాకపోతే కొంత మేనేజ్మెంట్ ప్రెజర్ ఉంటుంది. మీ యొక్క టాప్ క్యాడర్, టాప్ మేనేజ్మెంట్ మీ పై వారితో కొంచెం వర్క్ ప్రెజర్ కానీ కొంచెం ఉంటుంది. బట్ అఫ్ కోర్స్ దానికి తగిన ఫలితం ఎండ్ ఆఫ్ the day అయితే మీకు రాబట్టుకోగలుగుతారు, ఇబ్బంది లేదండి. కాకపోతే అష్టమాధిపతి కుజుడు ఉన్నారు కాబట్టి సో ఏదైనా ఉద్యోగం మారదామా అని ఎమోషన్స్ కొంచెం ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటాయి. సెల్ఫ్ రెస్పెక్ట్ అధికంగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి అలా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. సో వర్క్ హార్డ్ అండి. ఈ వృత్తిలో ఏమి మార్పులు చేర్పులు పెద్దగా అవసరం మనకు కనపడట్లేదు. మరి 11వ అధిపతి ఎలా ఉన్నారు అంటే లాభాధిపతి లాభంలో ఉన్నారు. అదేవిధంగా ద్వితీయ సప్తమాధిపతితో కలిసి ఉన్నారు కాబట్టి వృత్తి వ్యాపారాల ద్వారా ధనం ఉంటుంది. మీ నెట్వర్క్ సర్కిల్, ఫ్రెండ్స్, బంధుమిత్రుల ద్వారా కూడా కొంత ఆర్డర్స్ కానీ లేదంటే కనుక వారి నుండి కూడా మీకు ధన రూపేణా కూడా సమయాన్ని సందర్భంగా సహకారం లభిస్తుందని చెప్పవచ్చు. వ్యయంలో ఎవరు ఉన్నారయ్యా అంటే 12వ స్థానం రాహు ఉన్నారు. కొంత నిద్రలేమి సమస్యలు కావచ్చు, వృధా ఖర్చులు కూడా కనపడుతూ ఉన్నాయి. ఈ ఖర్చులు షార్ట్ టర్మ్ ట్రేడింగ్ ద్వారా కావచ్చు, సంతాన పరంగా వారి ఆరోగ్యపరంగా కావచ్చు, ఇలాంటివి. లేదు అంటే కనుక కొంత ఎంటర్టైన్మెంట్ గురించి కావచ్చు, జలసాల గురించి కావచ్చు, కాస్త ఖర్చు కనపడుతూ ఉందండి. సో ఇది అండి మొత్తం మీద చేస్తే బాగానే ఉంది, పెద్ద వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో రెమెడీ పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఈ మాసంలో కాస్త బుధుడే వీక్ అవుతున్నారు. తృతీయ షష్ఠాధిపతి కాబట్టి బుధుడికి సంబంధించిన రెమెడీ చేసుకోవటం, ప్రతి బుధవారం కూడా ఆవులకి ఆకుకూరలు, ఆకుపచ్చని ఆకుకూరలు లేదా బాగా ముందు రోజు నానబెట్టినటువంటి పెసలు, గుండు పెసలు కూడా కాస్త బెల్లం పౌడర్ కలిపి కూడా తినిపించడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే పూర్ స్టూడెంట్స్ ఉన్నారో, విద్యార్థులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పరీక్షా కాలంలో తగినంత సహాయ సహకారాలు అందించడం వల్ల కూడా బుధబలం బాగా పెరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.